అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్, వస్సలాతు వస్సలాము అలా అష్రఫిల్ అంబియాయి వల్ ముర్సలీన్, నబియ్యినా సయ్యిదినా వ మౌలానా ముహమ్మదిన్ వఅలా ఆలిహి వ అస్హాబిహి అజ్మఈన్, అమ్మా బాద్. నా ప్రియమైన ముస్లిం సోదర సోదరీమణులకు అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. రమదాన్ ఒక శుభాల నెల మూడవ భాగంలో ఇన్షాల్లా సుహూర్ మరియు ఇఫ్తార్ గురించి కొన్ని విషయాలు తెలుసుకుందాం. ముందుగా సుహూర్ గురించి తెలుసుకుందాం. ఈ ఆడియోలో ఇన్షాల్లా సహూర్ గురించి తెలుసుకుందాం. సహర్ అనే పదానికి బహువచనం ఏంటంటే సహూర్. దీన్ని సుహూర్ కూడా అంటారు. ఫజర్ నమాజ్కు ముందు చేసే భోజనం లేదా తినే ఆహారమే సహర్. ఈ సహర్ చేసిన దగ్గర నుండి ఉపవాసం ప్రారంభం అవుతుంది. ఇఫ్తార్ అంటే సూర్యుడు అస్తమించాక మగరిబ్ నమాజ్కి ముందు ఉపవాసాన్ని విరమించడానికి తీసుకునే అల్పాహారం. ఉపవాసానికి ముందు మరియు ఉపవాసాన్ని విరమిస్తూ తినే ఆహారం విషయంలో అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఖురాన్లో ఇలా చెప్పారు. సూరా బకరా సూరా నంబర్ 2 ఆయత్ నంబర్ 187లో అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఇలా తెలియజేశారు. అఊజు బిల్లాహి మినష్ షైతానిర్ రజీం. ఉపవాసపు రాత్రులందు మీకు మీ భార్యలతో రతిక్రీడ రఫస్ ధర్మసమ్మతం చేయబడింది. వారు మీ వస్త్రాలు, మీరు వారి వస్త్రాలు. వాస్తవానికి మీరు రహస్యంగా ఆత్మద్రోహానికి పాల్పడుతున్నారనే విషయం అల్లాహకు తెలుసు. కావున ఆయన మీ పశ్చాత్తాపాన్ని స్వీకరించాడు మరియు మిమ్మల్ని మన్నించాడు. ఇక నుండి మీరు మీ భార్యలతో సంభోగం చేయండి మరియు అల్లాహ్ మీ కొరకు రాసిన దానిని కోరండి. మరియు ఉదయకాలపు తెల్లని రేఖలు రాత్రి నల్ల చారల నుండి స్పష్టపడే వరకు మీరు తినండి, త్రాగండి. ఆ తరువాత చీకటి పడే వరకు మీ ఉపవాసాన్ని పూర్తి చెయ్యండి. కానీ మస్జిద్లలో ఏతికాఫ్ పాటించేటప్పుడు మీరు మీ స్త్రీలతో సంభోగించకండి. ఇవి అల్లాహ్ ఏర్పరిచిన హద్దులు. కావున ఉల్లంఘించే ఉద్దేశంతో వీటిని సమీపించకండి. ఈ విధంగా అల్లాహ్ తన ఆజ్ఞలను ప్రజలకు స్పష్టం చేస్తున్నాడు. బహుశా వారు భయభక్తులు కలిగి ఉంటారని. సూరా బకరా సూరా నంబర్ 2 ఆయత్ నంబర్ 187. ఈ ఆయతు ద్వారా స్పష్టమయ్యే కొన్ని విషయాలు, రెండు విషయాలు ఉన్నాయి ఈ ఆయతు ద్వారా స్పష్టమవడానికి. మొదటి విషయం, సహూర్ మరియు ఇఫ్తార్ వేళలు ఈ ఆయత్తులో స్పష్టంగా చెప్పబడ్డాయి.
రెండో విషయం ఏంటంటే, భర్త తన భార్యతో రమదాను నెలలో రాత్రి వేళలందు సంభోగం జరుపుకోవచ్చు, అతనికి ఆ అవసరం ఉంటే అది ధర్మసమ్మతమే. అంత అవసరమా ఆ పని అని కొందరు అనవచ్చు. అది వారి వ్యక్తిగతమైనది, మనం ఒకరి గురించి అనకూడదు కదా, అది వారిష్టం. అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా వారికి ఆ వీలు ఇచ్చాడు, ఆ సమ్మతాన్ని వారి గురించి అది ధర్మసమ్మతం చేశాడు. సో అది కొంతమంది నిగ్రహించుకునే వాళ్ళు ఉంటారు, కొంతమంది దంపతులు నిగ్రహించుకోలేని దంపతులు కూడా ఉంటారు. అలాంటి నిగ్రహించుకోలేని దంపతులకు మాత్రమే అని అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా ఎక్కడా చెప్పలేదు. నిగ్రహించుకునే వారికి లేదు, నిగ్రహించుకోలేని వారికి ఉంది అని అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా ఏమీ చెప్పలేదు అక్కడ ఆ ఆయతలో. కాబట్టి అంత అవసరమా, చెయ్యాలా వద్దా, చేయకూడదు అనే విషయాలు మనం మాట్లాడకూడదు. ఎందుకంటే ఖురాన్లో అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా స్పష్టంగా తెలియజేశాడు, ఎవరి ఇష్టమైతే వారు అది చేసుకోవచ్చు, అది ధర్మసమ్మతమే. చేసుకోలేని వారు కూడా వారు ప్రార్థనలు చేసుకోవచ్చు, ఆ సమయంలో ఆచరణలు కానీ సదాచరణలు కానీ ప్రార్థనలు కానీ చేసుకోవచ్చు, అది వారి ఇష్టం. మనం వారి వ్యక్తిగత విషయాల్ని ఎవరు కూడా వెలితి చూపకూడదు. ఇంకా బలవంతంగా నిగ్రహించుకోవాల్సిన అవసరం లేదని కూడా ఈ ఆయత ద్వారా స్పష్టంగా తెలుస్తుంది. మనం ఒకటి విషయాన్ని గుర్తుంచుకోవాలి, అది ఏంటంటే అల్లాహ్ యొక్క ప్రతి ఆజ్ఞలో అంతర్లీనంగా మన జ్ఞానానికి అందని విషయాలు ఎన్నో ఉంటాయి. ఈ విషయాన్ని మనం అందరూ దృష్టిలో పెట్టుకుంటూ ఉండాలి ఎప్పుడూను. ఇంకా ఈ సంభోగం, రాత్రి వేళలందు సంభోగం గురించి కొన్ని హదీసులు కూడా ఇన్షాల్లా ఇక్కడ నేను మీకు తెలియజేస్తున్నాను. విశ్వాసుల మాతృమూర్తి హజరత్ ఆయిషా రదియల్లాహు తాలా అన్హా వారి ఉల్లేఖనం. రమదాన్లో ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు జనుబీ అయ్యారు. జనుబీ అంటే జనాబత్ హాలత్లో వచ్చారు, స్వప్నస్ఖలనం వలన కాకుండా. తరువాత ఆయన గుసుల్ చేసి ఉపవాసాన్ని కొనసాగించేవారు. సహీ బుఖారీ హదీస్ నెంబరు 1930. ఇక్కడ ఆయిషా రదియల్లాహు తఆలా అన్హా విశ్వాసుల మాతృమూర్తి చెప్పారు, స్వప్నస్ఖలనం కాకుండా అంటే దీని అర్థం ఏంటంటే రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు తన భార్యతో సంభోగించడం వలన జనుబీ హాలత్లోకి వచ్చారు అని. అది కూడా ఇప్పుడు రమదాన్ నెలలో. తర్వాత ఆయన గుసులు చేసి ఉపవాసాన్ని కొనసాగించేవారు. సహీ బుఖారీ హదీస్ నెంబర్ 1930. ఇది ఒక హదీసు. ఇంకో హదీసు, హజరత్ అబూ బకర్ బిన్ అబ్దుర్ రహమాన్ గారి ఉల్లేఖనం, నా తండ్రి గారు మరియు నేను ఆయిషా రజియల్లాహు తాలా అన్హా వారి ఇంటికి వెళ్ళాము. మరియు ఆమె చెప్పారు, నేను సాక్ష్యమిస్తున్నాను, అల్లాహ్ యొక్క సందేశహరులు సల్లల్లాహు అలైహి వసల్లం అప్పుడప్పుడు సంభోగం వలన జునుబీగా ఉదయం లేచేవారు, స్వప్నస్ఖలనం వలన మాత్రం కాదు. మరియు తర్వాత ఆయన సల్లల్లాహు అలైహి వసల్లం ఉపవాసం ఉండేవారు ఆ రోజు. ఇది కూడా సహీ బుఖారీలో హదీస్ నెంబరు 1931లో ఉంది. ఎవరైనా స్వప్న స్ఖలనం వలన జునుబీ కావచ్చు, లేదా సంభోగం వలన జునుబీ కావచ్చు. కానీ పై హదీసుల ద్వారా సంభోగం వల్లనే ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు జునుబీ అయినట్లు తెలుస్తుంది. ఇంకో హదీస్ ఏంటంటే ఆయిషా రదియల్లాహు తఆలా అన్హా వారి ఉల్లేఖనం, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు తినాలని అనుకున్నప్పుడు ఆయన జునుబీగా అంటే భార్యతో సంభోగం వలన కలిగిన మలినావస్థలో ఉన్నప్పుడు తన చేతులను కడుక్కునేవారు. సునన్ ఇబ్న్ మాజాలో హదీస్ నెంబర్ 593. తినడానికి మరియు త్రాగడానికి సంభోగ మలినావస్థలో అనుమతి ఉంది. స్త్రీ కూడా ఆ స్థితిలో అంటే జనాబత్ హాలత్లో ఆహారాన్ని తయారు చేయవచ్చు మరియు సిద్ధం చేయవచ్చు. అయితే వీటికి ముందు ఉజూ చేయడం చాలా ఉత్తమం. ఇంకోటి ఏదైతే ఆయత చెప్పానో సూర బకరా ఆయత నెంబరు 187, ఆ ఆయతు అవతరణ వెనక ఒక నేపథ్యం ఉంది. ఆ నేపథ్యానికి సంబంధించిన ఒక హదీసు ఇన్షాల్లా మీకు చెప్తున్నాను. హజరత్ అల్ బరా రదియల్లాహు తఆలా అన్హు వారి ఉల్లేఖనం, అప్పట్లో సహాబాల మధ్య ఆచారం ఉండేది, ఎవరైనా ఉపవాసం ఉండి మరియు వారికి ఆహారం ఇచ్చినప్పుడు, అంటే ఇఫ్తార్ కోసం ఏదైనా ఆహారం ఇచ్చినప్పుడు దానిని ఆ ఆహారాన్ని తినే ముందు అతడు నిద్రపోతే ఆ రాత్రి తినేవారు కాదు. మరుసటి రోజు సూర్యుడు అస్తమించే వరకు, అంటే మరుసటి రోజు ఇఫ్తార్ సమయం వరకు ఆ రాత్రి ఆహారం ఏమి తినేవారు కాదు. ఖైస్ బిన్ సిర్మా అల్ అన్సారీ ఉపవాసం ఉన్నారు మరియు ఇఫ్తార్ సమయానికి తన భార్య దగ్గరికి వచ్చారు మరియు ఆమెను అడిగారు, తినడానికి ఆమె దగ్గర ఏమైనా ఉందా అని. ఆమె సమాధానమిచ్చారు, లేదు, కానీ నేను వెళ్ళి ఏదైనా మీకోసం తీసుకువస్తాను. ఆయన పగలంతా చాలా కష్టపడి పనిచేసేవారు. ఎవరు? ఖైస్ బిన్ సిర్మా అల్ అన్సారీ. కాబట్టి ఆయనకు నిద్ర ముంచుకొచ్చింది. ఆయన భార్య వచ్చి అతన్ని చూశారు. ఆమె అన్నారు, నిరాశ మీకు, తర్వాత రోజు మధ్యాహ్నం అయినప్పుడు ఆయన నీరసంతో పడిపోయారు. మరియు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారికి ఆ విషయమంతా తెలియజేయబడింది. ఆ విషయంపై ఈ ఆయతులు అవతరించబడ్డాయి. ఏ ఆయతులు? సూరా బకరాలో ఆయత్ నంబర్ 187లో చెప్పిన ఆయతు ఏంటంటే, ఉపవాసపు రాత్రులందు మీకు మీ భార్యలతో రతిక్రీడ అంటే రఫస్ ధర్మసమ్మతం చేయబడింది. ఈ ఆయతు ఈ నేపథ్యంలో అవతరించబడింది అన్నమాట. కాబట్టి వారు దాని వలన చాలా ఆనందించారు. మరియు అల్లాహ్ మరియు దాని తర్వాత అల్లాహ్ అవతరింపజేశారు. అంటే ఉపవాసం ఉండే సమయాలు కూడా చెప్పారు ఆయతులో. ఉదయకాలపు తెల్లని రేఖలు రాత్రి నల్లచారల నుండి స్పష్టపడే వరకు మీరు తినండి, త్రాగండి అని. ఈ హదీస్ ఎక్కడుందంటే, ఈ అల్బరా రదియల్లాహు తఆలా అన్హు వారు ఉల్లేఖించిన ఈ హదీస్ ఎక్కడుందంటే సహీ బుఖారీ హదీస్ నంబరు 1915. ఇంకా సహర్లో శుభం ఉంది, అది ఈ హదీస్లో తెలియజేయబడుతుంది. హజరత్ అనస్ బిన్ మాలిక్ రదియల్లాహు తఆలా అన్హు వారి ఉల్లేఖనం, దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు చెప్పారు, సహర్ చేయండి, నిస్సందేహంగా సహర్లో శుభం ఉంది. సహీ బుఖారీ హదీస్ నంబరు 1923. ఇంకా సహర్ కొరకు ఖర్జూరాలు చాలా ఉత్తమమైనవి, అది కూడా హదీస్లో తెలియజేయబడింది. హజరత్ అబూ హురైరా రదియల్లాహు తఆలా అన్హు వారి ఉల్లేఖనం, దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు చెప్పారు, ఖర్జూరాలు సహూరు కొరకు ప్రాధాన్యతనివ్వబడ్డాయి విశ్వాసి కొరకు. ఈ హదీసు సునన్ అబీ దావూద్ హదీస్ నెంబరు 2345. ఈ హదీసు సహీ హదీసు. సహర్ కొరకు ఖర్జూరాలు ఎంతో ఉత్తమమైనవి విశ్వాసి కొరకు అని దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు చెప్పారు. ఇంకా సహర్ కొరకు ఖురాన్ ఆయతులో తెలియజేయబడిన సమయం. కొంతమంది సహర్ గురించి ఎప్పుడు వరకు చేయాలి, ఎప్పుడు ఆపేయాలి సహర్ తినడం అనే ప్రశ్నలు చాలా ప్రతి సంవత్సరం వారికి ఆ ప్రశ్న వస్తూనే ఉంది. దాని గురించి ఇన్షాల్లా ఆ సమయాన్ని గురించి కొంచెం క్లుప్తంగా ఇన్షాల్లా దాన్ని క్లియర్ చేస్తాను. ఖురాన్లో తెలియజేయబడిన సమయం ఏంటంటే, ఉదయకాలపు తెల్లని రేఖలు రాత్రి నల్ల చారల నుండి స్పష్టపడే వరకు. అంటే ఏమిటి? ఈ సందేహం ఆనాటి సహబాల్లో కూడా వచ్చింది. అప్పుడు వారు ఏం చేశారో తెలుసా మీకు? చూడండి, ఈ హదీస్ ప్రకారం హజరత్ అదీ బిన్ హాతిమ్ రదియల్లాహు తఆలా అన్హు వారి ఉల్లేఖనం, క్రింది ఆయతులు అవతరింపబడినప్పుడు, ఏం ఆయతులు? ఇదే, మరియు ఉదయకాలపు తెల్లని రేఖలు రాత్రి నల్ల చారల నుండి స్పష్టపడే వరకు మీరు త్రినండి త్రాగండి అనే ఆయతులు అవతరించబడినప్పుడు నేను రెండు దారాలు తీసుకున్నాను, ఒకటి నలుపు మరొకటి తెలుపు, మరియు వాటిని నా తలగడ క్రింద ఉంచాను. మరియు ఆ రాత్రంతా వాటిని చూస్తూనే ఉన్నాను, కానీ వాటి నుండి ఏదీ తెలుసుకోలేకపోయాను. కాబట్టి ఆ తరువాయి రోజు ఉదయం నేను అల్లాహ్ యొక్క సందేశహరులు సల్లల్లాహు అలైహి వసల్లం వారి వద్దకు వెళ్ళాను మరియు ఆయన సల్లల్లాహు అలైహి వసల్లం వారికి మొత్తం విషయం చెప్పాను. ఆయన సల్లల్లాహు అలైహి వసల్లం నాకు వివరించారు. అవి ఏమిటంటే రాత్రి యొక్క చీకటి మరియు పగటి యొక్క తెలుపు. సహీ బుఖారీ హదీస్ నెంబరు 1916లో ఉంది ఈ హదీసు. ఉదయకాలపు తెల్లని రేఖలు, రాత్రి నల్లచారలు అంటే రాత్రి యొక్క చీకటి మరియు పగటి యొక్క తెలుపు అని ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు చెప్పారనమాట. ఇంకో హదీసు ఈ సమయం గురించి హజరత్ సహల్ బిన్ సాద్ రదియల్లాహు తఆలా అన్హు వారి ఉల్లేఖనం. క్రింది ఆయతులు అవతరించబడినప్పుడు అంటే ఏమిటవి? మీరు తినండి, త్రాగండి, ఆ తరువాత చీకటి పడే వరకు మీరు ఉపవాసాన్ని పూర్తి చేయండి. ఈ ఆయతులు అవతరించబడినప్పుడు మరియు ఫజర్ యొక్క అనేది అవతరించబడలేదు. ఉపవాసం ఉండాలనుకునే కొందరు కట్టుకున్నారు తమ కాళ్లకు నలుపు మరియు తెలుపు దారాలు, మరియు తింటూ ఉండేవారు వాటి మధ్య తేడాను తెలుసుకునే వరకు. అల్లాహ్ తరువాత పదాలు అవతరింపజేశారు. మినల్ ఫజ్ర్ అంటే ఫజ్ర్ యొక్క, మరియు వారు తెలుసుకున్నారు, అంటే అది రాత్రి మరియు పగలు అని. ఇది సహీ బుఖారీ హదీస్ నెంబరు 1917. అంటే రాత్రి నలుపు నుండి పగటి తెలుపు వేరయ్యేంత వరకు తినవచ్చు మరియు త్రాగవచ్చు. ఈ హదీసులో ఫజర్ గురించి చెప్పబడింది. ఇంకా ఫజర్ అనేది, ఫజర్ సమయం అనేది, ఆ ఫజర్ ఘడియ అనేది రెండు రకాలుగా ఉంది. రెండు రకాల ఫజర్ ఉందన్నమాట. కొంతమందికి ఆ ఫజర్ గురించి సరిగ్గా తెలుసుకోకపోవడం వలన సహూర్ తినడం ఆపివేయచ్చు. ఎందుకంటే రెండు రకాల ఫజర్ ఉన్నాయి. ఇన్షాల్లా ఈ రెండు రకాల ఫజర్ గురించి ఒక హదీస్ ఉంది. హజరత్ సమూరా బిన్ జుందబ్ రదియల్లాహు తాలా అన్హు ఉల్లేఖనం. దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు చెప్పారు, బిలాల్ రదియల్లాహు తాలా అన్హు యొక్క అజాన్ సహూర్ నుండి మిమ్మల్ని ఆపకూడదు, లేదా విడదీయని ఫజర్, అది భూమి ఆకాశాలు కలిసినట్లుండే ప్రాంతం, హొరైజన్ అంటారు ఇంగ్లీష్లో. అది భూమి ఆకాశాలు కలిసినట్లుండే ప్రాంతం అంతా వ్యాపిస్తుంది.
ఈ హదీసు తిర్మిజీ హదీస్ నెంబర్ 706, సహీ హదీస్ ఇది. ఈ హదీస్ ద్వారా రెండు ఫజర్లు ఉన్నాయి. ఒకటి నమ్మదగని ఫజర్, అంటే నమ్మడానికి వీలు కాని ఫజర్. ఇంకోటి రెండోది నిజమైన ఫజర్. మొదటి రకం ఫజర్ ఎలాగ ఉంటుందంటే, అంటే నమ్మదగని ఫజర్ ఎలాగుంటుందంటే దీని కాంతి నిలువుగా పైకి పెరుగుతుంది, అంటే నిలువుగా ఆకాశంలో పైకి పెరుగుతుంది అనమాట. అది తోడేలు తోకను పోలి ఉంటుంది. ఈ రెండు దాని చిహ్నాలు అనమాట నమ్మదగని ఫజర్ యొక్క. నిజమైన ఫజర్ యొక్క చిహ్నాలేంటి? ఇది సమాంతరంగా కుడి ఎడమల వైపు వ్యాపిస్తుంది ఆకాశంలో. తినడం మరియు త్రాగడానికి అనుమతి ఇవ్వబడింది ఈ వ్యాప్తి కనిపించే వరకు, అంటే నిజమైన ఫజర్ వరకు తినడం మరియు త్రాగడానికి అనుమతి ఇవ్వబడింది ఖురాన్ ఆయతు ప్రకారం మరియు హదీసుల ప్రకారం. మస్జిద్లలో రమదాన్ నెలలో కార్డులు పంచుతారు. వాటిలో సహూర్ మరియు ఇఫ్తార్ వేళలు ముద్రించబడి ఉంటాయి. ఆ సమయాలకి మరియు పై హదీసుల ప్రకారం తెలియజేయబడిన సమయాలకి మధ్య ఏదైనా భేదం ఉందా లేదా రెండు ఒకటేనా? అది ఒక్కసారి ఇప్పుడు రమదాన్ నెలలో కార్డులు పంచుతారు కదా, ఆ కార్డుల్లో మనం స్వయంగా గమనించవచ్చు. ఆ టైంలో వేసి ఉంటాయి కదా, ఆ టైము నిజమైన ఫజర్ టైము రెండు ఒకటేనా కాదా అనేది మనం ఈ హదీసు ద్వారా మనం స్వయంగా గమనించవచ్చు ఇన్షాల్లా. ఇంకో విషయం, అజాన్ చాలా మందికి డౌట్. ఈ విషయం చాలా చాలా డౌట్ ప్రతి సంవత్సరం. అజాన్ వినగానే తినడం ఆపేయాలా? సహర్ తినడం అజాన్ వినగానే ఆపివేయాలా? ఈ హదీస్లో ఇప్పుడు ఏదైతే తిర్మిజీ హదీస్ చెప్పానో 706, బిలాల్ రజియల్లాహు తాలా అన్హు వారి అజాన్ సహూర్ తినడం నుండి ఆపకూడదు అని దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు చెప్పారు. ఇంకా ఈ విషయంలో సందేహం రాకుండా ఇంకో రెండు హదీసుల్ని ఇన్షాల్లా తెలియజేస్తున్నాను. ఉదయం తినడానికి మరియు ఫజర్ నమాజ్కి మధ్య కాల వ్యవధి ఎంత? 50 ఆయతుల ఖురాన్ పఠనానికి పట్టేటంత సమయం అన్నమాట. 50 ఆయతులు పఠించే వరకు తగిన దానికి తీసుకునే సమయం. దీన్ని హజరత్ హిసామ్ రదియల్లాహు తఆలా అన్హు ఉల్లేఖించారు. ఖతాదా రదియల్లాహు తాలా అన్హు నుండి మరియు అనస్ రదియల్లాహు తాలా అన్హు నుండి జైద్ బిన్ సాబిత్ రదియల్లాహు తాలా అన్హు చెప్పారు, మేము దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారితో సహర్ చేశాము. తర్వాత మేము సలాత్ కోసం లేచాము, అంటే నమాజ్ కోసం లేచాము. నేను అడిగాను, ఎంత సమయం ఉంది వాటి మధ్య, అంటే సహర్ చేయడానికి మరియు నమాజ్ చేయడానికి మధ్య? అతను చెప్పారు, అంటే వేరే సహాబీ చెప్పారు, ఒక వ్యక్తి 50 ఆయతులు పఠించగలిగేటంతటి సమయం. ఇది సునన్ నసాయిలో హదీస్ నెంబరు 2157, 2157లో ఉంది. ఇది హదీస్ సహీ హదీస్. ఇది 50 ఆయతులు పఠించేటంతటి సమయం అంటే సుమారుగా 10 నిమిషాలు పడుతుంది. వీటి మధ్య సమయం చాలా తక్కువ అని తెలిపే హదీసులు చాలా ఉన్నాయి. సహూర్ ఆలస్యంగాను అంటే చివరి ఘడియ వరకు తినవచ్చు, కానీ ఇఫ్తార్ మాత్రం చాలా తొందరగా చేయాలి. అంటే సమయం, దాని సమయానికి ప్రవేశించిన వెంటనే ఎంత తొందరగా చేస్తే అంత మంచిది ఇఫ్తార్ సమయం. ఈ విషయాల మీద మనం అందరం కొద్దిగా ఆలోచించాలి. అంటే సహూరు లేటుగా అంటే ఆలస్యంగా ఉండాలి సహూర్ తినడం, అంటే అజాన్ వినిపించే వరకు కూడా తినవచ్చు. అది ఇఫ్తార్ మాత్రం ఎంత తొందరగా దాని సమయానికి మనం చేరుకున్నప్పుడు ఎంత తొందరగా విరమిస్తే అంత మంచిది. కానీ ఇఫ్తార్ కొంతమంది అజాన్ అంతా అయిపోయిన తర్వాత ఇంకా తింటానే ఉంటారు, ఇంకా నమాజ్ మొదలయ్యే వరకు నోట్లో పెట్టుకుని తింటానే ఉంటారు. ఇది మంచి పద్ధతి కాదు ఇది. ఎందుకంటే హదీస్కి మనం వ్యతిరేకంగా చేస్తున్నాం. ఇక్కడ సహూర్ వెంటనే చేసేస్తాం, వెంటనే ఆపేస్తాం, 10, 15 నిమిషాలు 20 నిమిషాల ముందే ఆపేస్తాం సహూర్. కానీ అక్కడ తినవచ్చు, కానీ ఇఫ్తార్లో వెంటనే ఆపేయాలి, వెంటనే తినాలి. కానీ ఇఫ్తార్లో ఇంకా తింటానే ఉంటాం, అది మంచి పద్ధతి కాదు. ఇన్షాల్లా మరిన్ని విషయాలు మరిన్ని వచ్చే భాగాల్లో తెలుసుకుందాం. అంతవరకు అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. మీలో ఎవరైనా మా గ్రూపులు యందు టెలిగ్రామ్ అసిరాత్ అల్ ముస్తఖీం టెలిగ్రామ్ గ్రూపు నందు లేదా వెలుగు కిరణాలు గ్రూపు నందు జాయిన్ అవ్వాలనుకునేవారు 0097477945028కి మెసేజ్ని పంపగలరు ఇన్షాల్లా. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. సుబ్హానకల్లాహుమ్మ వబిహమ్దిక అష్హదు అన్ లా ఇలాహ ఇల్లా అంత అస్తగ్ఫిరుక వ అతూబు ఇలైక్. వల్లాహు అలం బిస్సవాబ్. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.